జాయమ్మ నేను పర్టికులర్గా చెప్పాను కదా గంజాయ్ మత్తులో నిన్న కూడా పాపం ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గొడవ పడుతుంటే ఫోన్ చేశారు వెళ్ళారు వెళ్ళి వాళ్ళిద్దరిని విడిపించే కార్యక్రమంలో అవతల భర్త విపరీతంగా తాగేసి ఆ తాగిన మత్తులో పోలీసుని కూడా అని కూడా తెలియట్లే విషయం ఏంటంటే ఎంత మత్తులో ఉన్నా పోలీస్ సైరన్ విన్నా పోలీస్ డ్రెస్ చూసినా అలర్ట్ అవుతారు జనాలు అటువంటిది కూడా అలర్ట్ అవ్వలేని పొజిషన్స్ లోని వాళ్ళు మత్తులోని ఉనికి తేలే పరిస్థితి కనిపిస్తా ఉంది దీని మీద కూడా వాళ్ళకి అందుకే మొన్న రీసెంట్ గా మొన్న ఒకసారి గాంజామతిలో చెయ్యి ఇరిగిపోయింది ఒక కానిస్టేబుల్ కి మళ్ళీ నిన్న కూడా అదే జరిగింది డెఫినెట్గా అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత కూడా మీరు మీకు ఒక విషయం చెప్తానండి రీస్టోర్ చేయడానికి డెఫినెట్గా కొంత టైం టేకన్ అయితే అవుతుంది ఎందుకంటే ఏదైతే సిస్టమ్స్ అన్ని ఉన్నాయో మళ్ళీ వాటి అన్నింటినీ తీసుకురావాలి వాటిని ఇంప్లిమెంటేషన్స్ తీసుకురావాలి అవన్నీ కూడా చేసుకోవాలి కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం చాలా ఎవేర్గా ఉన్నారు ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి ఇప్పుడు వరకు ఉన్న కేసెస్ ఏదైతే జరిగినాయో ప్రామ్ట్గా కొన్ని కేసెస్ ఉన్నాయి ఆ కేసు అన్నింటిలోనే కూడా ఇమీడియట్గా థర్టీ సిక్స్ అవర్స్లోనే ఫార్టీ ఎయిట్ అవర్స్లో నిందితులు పట్టుకోవడం వెంటనే వాళ్ళని రిమాండ్కి పంపించడం నెక్స్ట్ ఫర్దర్గా అక్కడ జరగకుండా చూసుకోవడం అక్కడ క్యాంప్స్ ఏర్పాటు చేసుకోవడం బీట్స్ ఏర్పాటు చేసుకోవడం మన ఈ అని ఈ మధ్య కాలంలోనే మళ్ళీ మన విజయవాడ పోలీసులు కూడా దాని మీద పెట్టుకోవడం ఈ బీట్స్ అని పెట్టుకోవడం అంటే నిజంగా బీట్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్తున్నాడా లేదా చూసుకోవడానికి స్పెసిఫిక్గా మ్యాపింగ్ కూడా చేసుకుంటున్నాను అంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేయడానికి గవర్నర్ ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంత సిద్ధంగా ఉంది వీళ్ళకి కొంచెం యాడ్ ఆన్ ఏదైతే ఉన్నాయో ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ అనేవి ఈ స్పాట్ ఐడెంటిఫికేషన్ డ్రగ్ ఐడెంటిఫికేషన్ అనేవి ఇలాంటి టూల్స్ కనుక ఇస్తే వీళ్ళు ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఎన్ని రోజులు మేము టార్గెట్ ఏం కాదు రిజిస్టర్ రిజిస్ట్రక్షన్ చాలా ఇంపార్టెంట్ యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఇప్పుడు విషయం చెప్పమంటారా మొన్న మీకు చెప్పాను ఈవెన్ వెహికల్స్ కి మహింద్రాడ్ మహీంద్రాడ్ పేబీ పోలీసు మొన్నటి వరకు బ్లాక్ లిస్ట్ లో పెట్టాను మీరు నమ్ముతారా ఆఫీస్ కూడా తాకట్లో ఉంది తెలుసో లేదా మా సిపి తెలిసిందండి ఏదో రోజు నోటీస్ అండి మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది అంటే అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాంపుల్ సిపి ఆఫీసులు అంటే ఆఫీసులనే తాకటి పెట్టేశారంటే ఇంక భద్రత ఏంటంటే నాకు అర్థం కాదు అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి భద్రత లేకుండా పోయింది లాస్ట్ గవర్నమెంట్లో అంటే అటువంటి సిచ్యువేషన్ అంటే ఇంచుమించుగా జీరో సిచ్యువేషన్ నుంచి మేము రిజిస్టర్ చేయాలి దీనికి కొంచెం టైం పడుతుంది టైం పట్టిన దానికి కూడా నేను ఇందాకే చెప్పాను మా దగ్గర మెన్ లేరే ఉన్నారు పోలీసు ఉన్నారు వాళ్ళందరూ ఏ ప్లేసెస్ ఎప్పటి నుంచి ఉన్నారు వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాం వాళ్ళందరికీ కూడా పని కల్పిస్తాం ఈజీగా కనబడుతుందండి ఆల్రెడీ అందుకే కదా యాభై రోజుల్లోనే మీరు అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా గాంజా ఎక్కువగా పట్టుకోవడం కానీ అరెస్ట్లు కానీ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి అట్ ద సేమ్ టైం మీరు అబ్జర్వ్ చేసుకుంటే పోలీస్ బీట్లు కూడా చాలా ఎక్కువగా పెరిగినాయి మీరు వైజాగ్లోనే ఉంటారు వైజాగ్లోనే అబ్జర్వ్ చేయండి పోలీస్ బీట్లు ఎక్కువగా పెరగడం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఎక్కడా కూడా నేనైతే ఎక్కడ కూడా మేము నేనే కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవ్వరు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు ఎస్పెషల్లీ అందుకే ఇంతవరకు సిఐడిలో ఉంచేసిన నార్కోటిక్స్ని కూడా బయట తీసుకొచ్చాం ఈరోజు స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నాం గంజా మీద స్పెషల్గా టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఇంప్లిమెంటేషన్స్ లోనే डेफिनेटగా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీకప్ గత ప్రభుత్వంలో కూడా లాస్ట్ టైం కూడా నా వరకు వచ్చింది సెరండర్ లీవ్స్ విషయంలోని కూడా కంపల్సరీగా వాళ్ళకి లీవ్స్ ఏదైతే ఇంప్లిమెంట్ అవుతే వాటిని 60 డేస్ గా ఇస్తాం ఇంతకు ముందల కాదు. ఎట్ ది సేమ్ టైం మీరు ఏదైతే చెప్పారో దాని మీద కూడా ఒకసారి పరిశీలించి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం తెలుసండి ఆరులో పోలీస్ స్టేషన్ నుంచి అలాగే ఉంటుంది నా వరకు వచ్చింది అది కూడా అవునవును ఇదిగో టెన్ డేస్ లో ఆరులో పోలీస్ స్టేషన్ కూడా ఓపెన్ చేస్తామని చెప్తున్నారు ఇక్కడ ఇంకొక విషయం బ్యూటీనెస్ ఏంటంటే ఆర్లవ పోలీస్ స్టేషన్ కి లాస్ట్ గవర్నమెంట్ లో ఫండ్ లేకపోతే పోలీస్ వెల్ఫేర్ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చినట్టున్నారు నాకు తెలుసు పోలీస్ వెల్ఫేర్ వాళ్ళు వాళ్ళు పాపం దాచుకున్న డబ్బులు తీసుకొచ్చి ఒక పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇచ్చారు ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి అంటే విషయం ఏంటంటే మీరు వెహికల్స్ ఐదు సంవత్సరాల వెహికల్స్ కొనలేదు మీరు అబ్జర్వ్ చేయండి ఐదు సంవత్సరాలు వెహికల్స్ కొనలేదు మీరు నమ్ముతారా మొన్న ఎలక్షన్స్ టైంలో ఈ వెపన్స్ కూడా పక్క రాష్ట్రం నుంచి అప్పు తెచ్చుకున్నా తెలుసా మీకు నిజం అది అంటే ఐదు సంవత్సరాలు ఎందుకు నిర్వీరం అయిపోయిందని మాటకి మాటకు నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా నేను ఈ మాటలు మాట్లాడుతున్నానని మాకు ఎక్కడో నొప్పి తగిలి వాళ్ళు మీద టార్గెట్ పెడుతున్నారు అఫ్కోర్స్ పెట్టనండి ఎన్నిసార్లు పెడతారో పెట్టండి నా వర్క్ స్టార్ ఎలాగే ఉంటుంది అసలు పక్కన వెపన్స్ బ్రీత్ అనలైజర్స్ కానీ ప్రతి ఒక్కటి ఇందాక నాకు చెప్తే బ్రీత్ అనలైజర్స్ లేవు ఐదు సంవత్సరాలు ఏం బుల్లెట్స్ రబ్బర్ చేశారండీ లేవు ఒకసారి ఆలోచన చేయండి ఐదు ఇప్పుడు వీటన్నింటిని ఇందా మీరు అన్నట్టు రీస్టోర్ చేయడానికి నాకు ఎంత టైం పడుతుంది ఎంత ఫండ్ అవసరం అవుతుంది నాకు ఎంత బడ్జెట్ మేము తీసుకోవాలి ఒకసారి ఆలోచించండి వీటన్నిటితో పాటు పోలీస్ వెల్ఫేర్ ఇవి ఇవ్వాలి పోలీస్ వెల్ఫేర్ కూడా ఇవ్వాలి పోలీస్ క్వార్టర్స్ కూడా ఈరోజు మనం వైజాగ్లోనే చూసుకుంటే చాలా మటుకు శిథిలా వస్తుల్లో ఉన్నాయి వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా ఉన్నాయి అంటే కంప్లీట్గా ఐదు సంవత్సరాలు వదిలేసారు ఐదు సంవత్సరాలు గ్రీహౌండ్స్ డిపార్ట్ గ్రహండ్స్కి మనకి డబ్బులు వచ్చినాయి రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఎన్నో వచ్చినాయి తొమ్మిది కోట్లు ఫస్ట్ రిలీజ్ చేశారు మన జగన్నాథపురంలో ఒక వాల్ కట్టేదో సంథింగ్ వాల్ ఏదో కట్టాలని కట్టేయడానికి ట్రై చేశారు ఆ తొమ్మిది కోట్లకి సంబంధించి యూసీస్ సబ్మిట్ చేయకపోవడం వల్ల ఆ రెండు వందల ముప్పై కోట్లు కూడా పోయింది ఈ రోజుకి అకాడమీ లేదు మనకి పోలీస్ అకాడమీ లేదు దేశంలోనే పోలీస్ అకాడమీ లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అయిపోయింది పోలీస్ అకాడమీకి కూడా డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి దాన్ని ఐదు సంవత్సరాలని కూడా వదిలేశారు మీరు నమ్ముతారా ఫోరెన్సిక్ ల్యాబ్ అమరావతిలోనే ఒక పెద్ద ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కట్టడానికి అని చెప్పి ప్రపోజల్ వెళ్ళి డబ్బులు వస్తే కేవలం అమరావతిలో కట్టాల్సి వస్తుందని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేశారు అరే ఇన్ని పెట్టుకొని గులివింద గింజ కింద మచ్చలకు తెలియకుండా అని ఇన్ని వాళ్ళు పెట్టుకొని ఈ రోజు ఈ నలభై ఐదు రోజుల్లో ప్రతి చిన్న ధరకి ట్యాగ్ ననికి నాకు ట్యాగ్ చేయడం నాకు పెట్టడం అఫ్ కోర్స్ పెట్టండి ఇంకా మంచిదే మీరు ఐడెంటిఫికేషన్ చేసి మాకు చెప్తే మాకు మంచిదే సోషల్ మీడియా మీద కూడా పర్టికులర్ గా చర్యలకి కార్యాచరణ ప్రకటిస్తున్నాం ఎందుకంటే చాలా అబ్యూజింగ్స్ అనమాట అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేమేమి చేయలేమనో చేతకాని వాళ్ళో అలా భావించుకొని చేస్తున్నారో ఏంటో నాకు తెలియట్లేదు కానీ పర్టికులర్గా సోషల్ మీడియా మీద ఎవరైతే ఎబ్యూజింగ్స్ వర్డ్స్ ఉమెన్ వ్యతిరేకంగా పెట్టినా గవర్నమెంట్ లో ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా

కౌన్సిలింగ్ అన్నది మేజర్గా పనిచేసే ఎఫెక్ట్ అందుకే ఇందాక నేను అన్నాను పబ్లిక్ పార్టిసిపేషన్ చెప్పడానికి కారణం కూడా అదే అట్ ద సేమ్ టైం మళ్ళీ మనం రిపీటెడ్గా చేస్తే కనుక వాళ్ళ మీద ఎటువంటి రౌడీ షీట్స్ ఓపెన్ చేయడానికైనా లేకపోతే వాళ్ళ మీద పీడిఆర్స్ కట్టడానికైనా లేదు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా పోలీస్ ఫర్మ్గా ఉంటుంది కానీ గ్రౌండ్ రియాలిటీ మీరు అబ్జర్వ్ చేశారా పూర్తిగా వేడిగా ఉంది

నేనే కాదు మా మా డిపార్ట్మెంట్ అట్ ద సేమ్ టైం మా గవర్నమెంట్ కూడా అలాగే ఆలోచిస్తుంది ఈరోజు మీరు చెప్పింది నేను వెళ్ళి వేగ్గా కూర్చొని ఇక నువ్వు పంట వేయద్దు నీకు ఇక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది గంజాయి వర్తకులు ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళు వాళ్ళు పంచుతున్నారు సో వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు సో ఆ డబ్బులే కనుక వాళ్ళకు క్రియేట్ చేస్తే వెల్త్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ జోలికి వెళ్ళరు గెలిచాను కాబట్టి ఇందాక మీకు మాట చెప్పాను అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్లో కానీ వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేయడానికి ఇదే సీజన్ కాబట్టి సీడ్ అవైలబిలిటీ ఉండేటట్టుగా కూడా ట్రైబల్ వెల్ఫేర్తో అగ్రికల్చర్ మినిస్ట్రీస్తో మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్కి కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాం పెట్టుబడి కూడా పెట్టుబడి కూడా ఎస్ పెట్టుబడి కూడా వాళ్ళకి పెట్టుబడి పెట్టుబడి ఇచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా మేము ఏర్పాటు చేసే పరిస్థితి ఎందుకంటే ఐటీడిఏలోని దీని గురించి స్పెషల్గా ఒక ఫండ్ కూడా అలకట్ అయి ఉంటుంది దాన్ని బేస్ చేసుకుని తీసుకుంటాను లాస్ట్ మీకు అబ్జర్వ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన కాఫీని కూడా వీళ్ళు ఆపేశారు ఇంచుమించు కాఫీ ఆల్టర్నేటివ్ క్రాప్ కింద ఉండేది ఆపేశారు కాఫీని కూడా ఆపేశారు ఏమంటానంటే టర్మెరిక్ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు నిజంగా గిరిజనులు పండించుకోవాలి అనుకుంటే కనుక ఇది ఇక్కడ మన జింజర్ కానీ టర్మెరిక్ కానీ చేసుకుని టర్మిరిక్ ఆయిల్ ఇంత చిన్న బాటిల్ ఐదు వేల రూపాయలు ఒక సిక్స్ మంత్స్ క్రాప్ ఉంటుంది టర్మ్ టర్మిరిక్ ఆ క్రాప్ కనుక వాళ్ళని కొంచెం మనం దానికి సంబంధించి కొంచెం మోటివేట్ చేసి నేను వెళ్ళేదానికి వెళ్ళి అక్కడ ఫోటోలు తీర్చుకోవడానికో లేకపోతే నా బలగాలను చూపించుకోవడానికి నేను వెళ్ళా వెళ్తానని చెప్పట్ల కేవలం అక్కడికి వెళ్ళి గిరిజనులతో కూర్చొని వాళ్ళు మోటివేట్ చేయాలి వాళ్ళకి వాళ్ళకి ఈ ఈ క్రాప్స్ మీద వచ్చే పెట్టుబడి ఎంత పెట్టుబడి అవుతుంది ఎంత లాభం వస్తుంది ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి దానికి నేనే ఎందుకు వెళ్తున్నానంటే నేను వెళ్తే ఒక పది మంది వెళ్తారు మిగతా అఫీషియల్స్ వెళ్తారు మిగతా ఎమ్మెల్యేస్ వెళ్తారు తర్వాత సో ఒక డ్రైవ్ లాగా ఏర్పాటు చేసుకుని వెళ్దామని definitely ga meer annata chaala manchi point aa point meedhe nen nebaddataga unnaa daani ne gurinche ee sub committee lo tribal welfare ni kuda involve chesam manam iddu north continent temple సిబిఐ ఆల్రెడీ దర్యాప్తు దర్యాప్తు చేస్తుంది వాళ్ళకి సిబిఐ అంటే ఎందుకు అంత భయం నాకైతే అర్థం కాదు సిబిఐ ఆల్రెడీ సిబిఐ టేకప్ లో ఉంది కదా మేము తర్వాత కూడా దాని ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాం పబ్లిక్ అడుగుతున్నారు కాబట్టి దాని ఇన్ఫర్మేషన్ కూడా ఎంతవరకు వచ్చిందో తీసుకుంటాం ఆల్రెడీ ఇంతకు ముందున్న యాప్ కే వాళ్ళు దిశ యాప్ అని పేరు పెట్టారండి దానికి కూడా మళ్ళీ మహిళా యాప్ అని చెప్పేసి మళ్ళీ మేము కూడా ఒక యాప్ క్రియేట్ చేసాము కానీ లాస్ట్ దిశ యాప్లోని కూడా చాలామంది వాళ్ళు టార్గెట్లు ఇచ్చుకొని అబ్బాయిల చేత కూడా దాన్ని డౌన్లోడ్ చేయించుకునే పరిస్థితి నాకు తెలిసి ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంటారు డెఫినెట్గా అలాంటి వేగ్గా కాకుండా డె క్లియర్గా పిల్లలకు ఉపయోగపడేటట్టు ఆడకుళ్లకు ఉపయోగపడేటట్టు క్రియేట్ ఆల్రెడీ క్రియేట్ అయింది మీద కూడా అవేర్నెస్ ఓకేనా మీరు దిశ నేను నేనన్నది కాదు దిశ అనేది ఎక్కడ ఉందేమో మీరే ఒకసారి మాట్లాడుకోండి నేను దాని గురించి దిశ గురించి లేదు లేదు దిశ చట్టం లేదు అని చాలా క్లియర్గా చెప్పాను అమ్మా ఎక్కడైనా కొన్ని కొన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్ డెఫినెట్గా రాష్ట్రంలో ఎక్కడో ఒక నేరాలు జరుగుతూనే ఉంటాయి దాన్ని ఎంతవరకు మేము అరికట్టగలం అన్నది ఒక ఎత్తే అయితే ఎంతవరకు వాళ్ళని పట్టుకోగలుగుతున్నాం అన్నది సెకండ్ ఇష్యూ డెఫినెట్గా ఏదైతే ప్రకాశం జిల్లాలో జరిగిందో దానికి ప్రాబ్ట్ గా ఉంటుంది మీకు ఎక్కువ టైం కూడా తీసుకోరు మా పోలీస్ డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తారు ఫర్దర్గా ఇవి జరగకుండా కూడా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం తీసుకొస్తున్నాం అందుకే కదా ఇప్పుడు మెయిన్ మనం గంజాన్ మనం అరికట్టగలిగితే చాలా క్రైమ్ తగ్గుతుంది అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు కి ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు అడిగారు ముప్పై ఆరు పేర్లు ఇవ్వగలరా అని మరింత ముప్పై ఆరు మంది చచ్చిపోయారండి ముప్పై ఆరు రాజకీయాలు జరిగినాయని చెప్పినావు ఆ ముప్పై ఆరు మంది పేర్లు మీకు విషయం చెప్పనా గవర్నర్కి ఇచ్చిన లెటర్ ఉంది దానిలో ముప్పై ఒకటి రాశారు నేను నేను చెప్పాను కదా నేను ఓపెన్గా క్రైమ్ నెంబర్స్తో పాటు చెప్పాను నాలుగు అందులో ముగ్గురు టీడీపీ వాళ్ళు చంపారు ఒకలే వైసీపీ వాళ్ళు చనిపోయారు కంపల్సరీగానండి మేము దానికి ఎక్స్ప్లెనేషన్ అడగాలి కదా ఇప్పుడు గవర్నర్ గవర్నర్ గారు మాకు పంపిస్తారు దానికి మేము కూడా ప్రిపేర్గా లెటర్ సబ్మిట్ చేయాలి వీటన్నిటి మీద ఒకటి ఏంటంటే ఎక్కడో అక్కడ ఎక్కడో పాప గౌత శిరీష గారు ఒక చిన్న స్కీమ్ గురించి తప్పుడుగా మాట్లాడితే సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టారు మరి ఢిల్లీ వెళ్ళి కూర్చొని తప్పుడుగా వ్యవహరించి రా మన రాష్ట్రానికి బ్రష్ పట్టించే విధంగా ప్రతిష్టను భగ్నం కలిగించే విధంగా మాట్లాడిన వాళ్ళకి ఏ కేసు పెట్టాలో ప్రజలకే వదిలేస్తారు మరి రఘురా గారి మీద రాజద్రోహం కేసు పెట్టారు మరి ఇలాంటి వ్యక్తి మీద ఏం కేసు పెట్టాలి సరే అది కూడా ప్రజలకే వదిలేదు ప్లీజ్ ప్లీజ్ చాలు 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 ప్రమాదం కాదని మా మా పోలీసు నిర్ధారించింది కదా ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని చెప్పారు కదా దాని మీద ఆల్రెడీ సిఐడి వాళ్ళు ఉన్నారు సిఐడి అక్కడే ఉండి వర్క్ చేస్తున్నారు ఎక్కడ కూడా అందరు నిందితులు బయటకు వస్తారు భూ కబ్జాదారులు అందరూ బయటకు వస్తారు అందరి